Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో new three B H K independent house అయితే సేల్‌కుందనమాట. సో ఫుల్ ఇంటీరియర్ వర్క్‌తో సూపర్‌గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. house అయితే అవుట్‌లుక్ ఇలా ఉంది, మీకు చూడొచ్చు ఈ విధంగా. సో సూపర్ హైలైట్స్ ఉన్నాయి. కిచెన్ కానీ, లివింగ్ రూమ్ కానీ, డైనింగ్ రూమ్ కానీ, బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడాని. house చూసిన తర్వాత మీరే అంటారు సూపర్ అని కామెంట్ సెక్షన్‌లో. సో ఇక్కడ మన గేట్ కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. సో గేట్ ఓపెన్ చేసిన తర్వాత ఎంట్రన్స్ లుక్ అయితే ఇది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు షో లైట్స్తో. అండ్ లెఫ్ట్ సైడ్ వస్తే మనకి ఈ విధంగా వాష్ ఏరియా అయితే వచ్చింది ఫ్రెండ్స్. రైట్ సైడ్ అయితే మనకి స్టెప్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి కదా. వాష్ ఏరియా ఎదురుగా మనకి సందు అయితే వస్తుంది, ఒక మనిషి ఫ్రీగా మూవ్ అయ్యేలాగా. సో రైట్ సైడ్లో స్టెప్స్ అన్నాను కదా, స్టెప్స్ కూడా మనకి కలర్ అయితే ఇచ్చేసారు బ్యూటిఫుల్గా. అండ్ స్టెప్స్ కింద మనకి ఈ విధంగా లైక్ స్పేస్ అయితే ఉంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు house బ్యాక్ సైడ్ ఎలా ఉంది అనేది. అండ్ ఎంట్రన్స్ డోర్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. టేక్ అయితే యూజ్ చేసామని అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ డిజైనింగ్ అంతా కూడా చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు ఈ ఇల్లు నచ్చి కొనాలి అనుకున్నా, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా కొనాలనుకున్నా కానీ ప్లానింగ్లో ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. కొనాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇదంతా కూడా లివింగ్ రూమ్, లివింగ్ హాల్ అనమాట. ఎంత బాగుందో చూడండి. టైల్స్ అయితే మనకి డిజిటల్ హైలైటెడ్గా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా డిజిటల్ షైనింగ్ టైల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ ఒక విండో కూడా వస్తుంది. ఈస్ట్లో కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. సీలింగ్ అంతా కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుందో షో లైట్స్తో అనేది. ఆల్టెక్ అంతా కూడా సూపర్గా డిజైన్ చేశారు కదా.
house అయితే మనకి మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ house. మొత్తం అంతా గజాలు వచ్చేసి నూట ఎనభై ఒక్క గజాల్లో అయితే house కట్టారు ఫ్రెండ్స్, త్రీ బిహెచ్కే. సో మనకి లివింగ్ రూమ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఆర్చ్లా వచ్చింది. అండ్ ఇక్కడ ఈస్ట్లో కూడా ఒక ఎంట్రన్స్ డోర్ అయితే ఉంది. టీవీ యూనిట్ అంతా కూడా మనకి చూడండి లైట్స్ ఎఫెక్ట్స్తో చాలా బాగుంది కదా. ఇక్కడ మనకి పైన కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకునేలాగా హోమ్ డెకోర్ ఐటమ్స్, కిందన వచ్చేసి మనకి ఈ విధంగా కబోర్డ్స్ అయితే ఇచ్చేసారనమాట ఆర్గనైజింగ్కి. ఇదంతా కూడా ఆర్చ్ ఫ్రేమ్లా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి లివింగ్ రూమ్, లివింగ్ హాల్ నుంచి ఇలా ఆర్చ్ వచ్చింది. కాలింగ్ బెల్ కూడా ప్రొవైడ్ చేశారు, చూసారు కదా. ఇక్కడ మనకి స్ట్రైట్ చూస్తే పైన బాత్ స్టోరేజ్ వచ్చింది. స్టోరేజ్ కిందన మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. అండ్ బాత్రూంలో టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మిగతావన్నీ కూడా మీకు house అనేది ఇచ్చేటప్పటికి రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. ఆ సింక్స్ అవన్నీ కూడా పెట్టి గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ గుమ్మాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బెడ్రూమ్, అంటే త్రీ బిహెచ్కే కాబట్టి త్రీ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ బెడ్రూమ్లో కూడా మనకి colours and all tech ceiling అంతా కూడా సూపర్గా డిజైన్ చేశారు. అండ్ విండోస్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ మీరు స్టోరేజ్ కోసం కబోర్డ్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. థీమ్ అయితే మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా కబోర్డ్స్ థీమ్ అనేది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి అంటే ఇవి ఆపోజిట్ డైరెక్షన్లో అనమాట. లివింగ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ వచ్చి మిడిల్లో మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా కలర్ కాంబినేషన్స్ కానీ లైక్ సీలింగ్, షో లైట్స్ ఇదంతా కూడా సూపర్గా ఉంది. వీడియో నచ్చిందా? నేను ఎంతో కష్టపడి మీకోసం వీడియోస్ షేర్ చేస్తున్నాను కదా, ఒక లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. మీ kakinada అమ్మాయిని మీరే సపోర్ట్ చేయాలి. మరి ఆ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారాగా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ కుదిరితేనే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, సో ఇక్కడ మనకి టూ బెడ్రూమ్స్ అయితే చూసేసాం కదా. ఇక్కడ నుంచి స్ట్రైట్ వస్తే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ మనకి పూజా రూమ్ అనేది వచ్చిందనమాట. టోటల్గా వన్ ఎయిటీ వన్ గజాలు అనమాట. నూట ఎనభై ఒక్క గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఈ house అయితే ఉంది కంప్లీట్గా. కొలతలు వచ్చేసి twenty six into sixty two friends. And puja room కూడా చాలా పెద్దది ఉంది. ఈ డోర్కి అక్కడ గ్లాస్ వస్తుందన్నమాట, మిర్రర్ లాగా గ్లాస్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఇలా వస్తే మనకి చూడండి రైట్ సైడ్లో వాల్కి వచ్చేసి మనకి ఇక్కడ ఒక కబోర్డ్ ఇలా తీ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మనకి లైక్ ఏదైనా బ్యూటిఫుల్గా సింక్ను కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్టోరేజ్ కబోర్డ్ కూడా ఇచ్చారనమాట.
లేదా మనం దాన్ని ఆహ్, దాన్ని మనకి నచ్చినట్టు ఆహ్, యూజ్ చేసుకోవచ్చనమాట. డైనింగ్ ఏరియా అయితే మాత్రం చాలా పెద్దది ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా కూడా డైనింగ్ అనమాట. సో, డైనింగ్ దగ్గర విండో వచ్చింది. అండ్ ఇలా ఒక టూ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. లైక్ మనం ఏమన్నా డైనింగ్‌కి సంబంధించినవన్నీ అక్కడ ఆర్గనైజ్ చేసుకునేలాగా. అండ్ సీలింగ్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది అనేది ఆల్టెక్ అంతా కూడాని. ఇదంతా కూడా డైనింగ్ అనమాట. డైనింగ్‌కి ఆహ్, లైక్ స్ట్రెయిట్‌గా ఆపోజిట్‌లో ఆహ్, బెడ్‌రూమ్ అయితే వచ్చిందనమాట. ఇది మాస్టర్ బెడ్‌రూమ్. సో, అక్కడ మనకి టూ బెడ్‌రూమ్స్ చూసాం కదా! కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్‌రూమ్ కాబట్టి మాస్టర్ బెడ్‌రూమ్‌లోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. టోటల్‌గా మీరు చూడొచ్చు బెడ్‌రూమ్ అంతా కూడా ఎలా ఉందనేది. విండోస్ కానీ, కబోర్డ్స్ కానీ సూపర్ ఫ్రెండ్స్ నిజంగా. మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా? మీకు నచ్చిందా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్‌కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ మొత్తం అంతా ఈ house అంతా కూడా నేను కంప్లీట్‌గా అయితే మీకు చూపిస్తాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు మరి. అండ్ నూట ఎనభై ఒక్క గజాల్లో నార్త్ ఫేసింగ్‌లో ఈ house అయితే ఉంది. Twenty six into sixty two measurements చెప్పారనమాట. ఈ house వచ్చేసి రాయుడుపాలెంలో ఉంది ఫ్రెండ్స్. kakinada రాయుడుపాలెంలో ఉంది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్‌గా డిజైన్ చేశారనేది. మీరు హౌస్‌ని డైరెక్ట్‌గా విజిట్ చేసి చూడాలనుకున్న ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం లేదా మీరు house కొనాలి అని కొనాలనుకుంటున్న ఎనీ ఇన్ఫర్మేషన్ మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్‌కైతే కాంటాక్ట్ చేయండి. మాస్టర్ బెడ్‌రూమ్ అంతా కూడా కంప్లీట్‌గా ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి. చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు. డెఫినెట్‌లీ ఆ వీడియోస్ మన ఛానల్‌లో వస్తాయి. మీ సజెషన్ బట్టి నేను ఫాలో అవుతాను. సబ్స్క్రైబర్స్‌కి ఏదైతే కావాలో సో, ఆ వీడియో నేను కంపల్సరీ పెట్టడానికి అంటే ఎర్లీగా పెట్టడానికి డెఫినెట్‌లీ ట్రై చేస్తాను. కొంచెం లేట్ అయినా సరే డెఫినెట్‌లీ ఆ వీడియో అయితే మన ఛానల్‌లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇంకా కిచెన్ అయితే మాత్రం సూపర్ అనమాట. మోడ్యులర్ కిచెన్ అయితే కంప్లీట్ లుక్ అయితే మీరు ఒకసారి అయితే చూసేయండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! టైల్స్ గాని అండ్ ఆ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఫ్రెండ్స్. ఇంకా pink and white colour combination నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. కౌంటర్ టాప్ కానీ, కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ చిమ్నీకి కూడా మనకి హోల్ ఇవ్వడం జరిగింది. అండ్ ఒక విండో వచ్చేసింది. అండ్ మోడ్యులర్ కిచెన్ కాబట్టి మూవబుల్ ర్యాక్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ కబోర్డ్స్ కూడా బ్యాక్ సైడ్ మీరు చూడండి ఎంత స్టోరేజ్‌కి ఇచ్చారో, ఎంత బ్యూటిఫుల్‌గా ఉందంటే కిచెన్ కూడా సూపర్ హైలైట్ అనమాట. నచ్చిందా మీకు? కొనాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్‌కి అయితే కాంటాక్ట్ చేయండి. మొత్తం కూడా హౌ కిచెన్‌లో కబోర్డ్స్ థీమ్ అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి.
కిచెన్‌లో కూడా మనకి కావాల్సినంత స్టోరేజ్ అన్నమాట. ఇక్కడ గ్లాస్ వస్తుంది కబోర్డ్‌కి. సో, చిన్ని చిన్నవి ఆహ్, వర్క్స్ అనేవి ఫినిషింగ్ ఉన్నాయన్నమాట. మీకు house ఇచ్చేటప్పటికి అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తారు. ఇక్కడ ఒక ఎంట్రన్స్ డోర్ అయితే ఉంది. సో, కిచెన్ నుంచి ఇలా ఔట్‌కి మ మనం ఔటింగ్‌కి వెళ్తే ఇలా ఔట్ సైడ్‌కి సో, ఇలా వస్తుందన్నమాట మొత్తం అంతా కూడా. ఇక్కడ మనం వాషింగ్ మిషన్‌ని అరేంజ్ చేసుకునేలాగా ఒక వాష్ ఏరియా లాగా ఇచ్చారన్నమాట కనెక్షన్ అంతా కూడా. సో, ఈ ప్రైస్ వచ్చేసి house ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఫైనల్ ప్రైస్‌కి మాట్లాడుకోవాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్‌కి అయితే కాంటాక్ట్ చేయండి. ఔట్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో, వివరాలన్నీ తెలిసాయని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.